అందరికీ నమస్కారం. రేపే రథసప్తమి. ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే చేతిలో పైసా కూడా మిగలదు. ఏడు జన్మల దరిద్రం. రేపే రథసప్తమి, పరమ పవిత్రమైన రోజు, సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు జన్మించిన రోజు. అయితే ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరూ ఈ కూరను తినకూడదు. ఈరోజు తెలియక ఈ కూరను తింటే రోగాల బారిన పడతారు, సూర్యభగవానుడి ఆగ్రహానికి గురవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, మీ దగ్గర ఉన్న ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఈరోజు ఈ కూరను తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో ఉంది కనుక ఈరోజు ఎవరూ ఈ కూరలను వండవద్దు, తినవద్దు. కాదని ఈ కూరను తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. కనుక రథసప్తమి రోజు ఎవరూ ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ ఈ రథసప్తమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండుగ. దీనిని మాఘశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజే సూర్య జన్మదినం. ఈ రోజును సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశం చీకటి నుండి వెలుగులోనికి వస్తుందని నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది మరియు వసంతకాలం ప్రారంభమవుతుంది. రథసప్తమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయను చెట్టు నుండి కోయకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు, నీలం రంగులో ఉండే దుస్తులను ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు రథసప్తమి రోజు చేస్తే దరిద్రం పడుతుంది. అంతేకాదు, ఇంట్లోని అందరూ కూడా ఉదయం సూర్యోదయం సమయానికే నిద్రలేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయ్యేదాకా పడుకొని ఉండకూడదు. మామూలు రోజుల్లో మీరు లేటుగా లేచినా పర్లేదు, కానీ ఈ రథసప్తమి ఒక్కరోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయ కాలంలో నిద్రలేచి రథసప్తమి స్నానం చేయాలి. ఈరోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేచేవారు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోండి. స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకులను కానీ చిక్కుడు ఆకులు కానీ తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్ళల్లో రేగు పండ్లు కానీ ఎర్రటి పువ్వుల రేకులను కానీ వేసుకుని స్నానం చేయాలి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. దరిద్రం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది.
అలాగే ఈరోజు తప్పనిసరిగా ఇంట్లో పాలను పొంగించుకోవాలి. అలా పొంగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగించరో వారి ఇంట్లో దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ తప్పనిసరిగా ఈ నియమాలను పాటించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఆడవారు రెడ్, గ్రీన్ లేదా పింక్ కలర్లో ఉండే చీరలను కట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఈ రంగుల్లో ఉండే చీరలను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి, మాంగళ్య బలం కూడా పెరుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, అపార ధనయోగం కలుగుతుంది, ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సూర్యభగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా దేనికి లోటు రాకుండా ఉంటుంది. కనుక స్త్రీలు ఈరోజు ఎరుపు లేదా ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉండే చీరలను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగుల్లో ఉండే దుస్తులు వేసుకుంటే మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది, ధనానికి లోటు రాకుండా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఈ రంగుల్లో ఉండే దుస్తులను ధరించండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండే దుస్తులు, బ్లూ కలర్లో ఉండే దుస్తులను మాత్రం ధరించవద్దు. దాని వలన సంవత్సరం అంతా కష్టాలు ఎదురవుతాయి. కనుక మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్, బ్లూ కలర్ మిక్స్ అవ్వకుండా చూసుకోండి. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు గుర్తుపెట్టుకొని ఈ రంగుల్లో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా సూర్య అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సూర్యుడు ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులు అనే రాక్షసులు ప్రయాణించకుండా అడ్డుకుంటారు. ఈ సమయంలో ఎవరు సూర్యుని బలం పెరగడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయడం ఇవేవీ చేయలేని వారు నాలుగు దోసిళ్లతో నీరు వదిలి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యునికి అర్ఘ్యం వదలండి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చెయ్యండి. ఇవేవీ చేయలేకపోయినా కనీసం ఒక్క నమస్కారం చేసుకోండి చాలు, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది.
సూర్య భగవానుడి జయంతి అయిన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అది తినేస్తారు కనుక స్త్రీలు గుర్తుంచుకోండి. ఈరోజు పొట్లకాయ, సొరకాయను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు పొట్లకాయను, సొరకాయను తినవద్దు. ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను, సొరకాయను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, సొరకాయను తింటే అప్పుల పాలైపోతారు. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు ఆడవారు పొట్లకాయను, సొరకాయను వండవద్దు. ఎవరూ ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటుగా ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. గుడ్డుతో సహా ఈరోజు ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఇది సూర్యభగవానుడిని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసం కూరను తింటే సూర్యదేవుని ఆగ్రహానికి గురవుతారు. ఆరోగ్య సమస్యలు వస్తాయి. పరమ దరిద్రం కలుగుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రథసప్తమి మంగళవారంతో కలిసి వస్తుంది. మామూలు మంగళవారాల్లో నాన్ వెజ్ తిన్నా పర్లేదు కానీ ఈ మంగళవారం రథసప్తమితో కలిసి వచ్చింది కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. ఏ రూపంలోనూ కూడా తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే సూర్యుడి ఆగ్రహానికి గురవుతారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఫ్యూచర్లో చాలా బాధలు పడాల్సి వస్తుంది. నరకానికి పోతారు. పరమ దరిద్రం కలుగుతుంది. కనుక ఈరోజు ఎవరూ నాన్ వెజ్ తినవద్దు. పొట్లకాయ, సొరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు. దరిద్రం పడుతుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. భూమి మీదే నరక బాధలు పడాల్సి వస్తుంది. అష్ట కష్టాలు ఎదురవుతాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ నియమాలను పాటించి సూర్యుణ్ణి ఆరాధించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.